అయ్యా, ఇక మీరే మాకు దిక్కు, ఎలాన్ మస్క్ గారు, మీరే మమ్మల్ని కాపాడండి, మీరు లేకపోతే మా దేశము కృంగిపోతుంది, ఇక మేము ఇలాంటి ఆటలు ఆడలేము అని ఇరాన్ సీక్రెట్గా ఎలాన్ మస్క్ను అభ్యర్థిస్తున్నది. ఎలాన్ మస్క్ను అమెరికాలో సీక్రెట్గా కలిసినట్టు, ఇరాన్కి సంబంధించినటువంటి ప్రతినిధులు ఎలాన్ మస్క్ను సీక్రెట్గా కలిసినట్టు న్యూయార్క్ టైమ్స్ అనేటువంటి పత్రిక ప్రచురించింది. దాంట్లో వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి, ఎందుకు ఇలాన్ మస్క్ను మేజర్గా కలిశారంటే, ఎందుకంటే ట్రంప్ గెలిచాడు. ట్రంప్ కోసము ఎలాన్ మస్క్ తీసుకున్నటువంటి నిర్ణయాలు అనేవి అవి సామాన్యమైనటువంటివి కాదు. సింగిల్ హ్యాండెడ్గా ఎలాన్ మస్క్ అతని యొక్క ప్రచారాలను ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో పెట్టింది, ప్రమోట్ చేసింది ఎలాన్ మస్క్ అని చెప్పాలి. నిజంగా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కొరకు ఎలాన్ మస్క్ ఒక ఫార్టీ బిలియన్ డాలర్స్ని ఖర్చు చేసినాడు. అవి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని ఖర్చు చేసి
ట్విట్టర్ను కొన్నాడు. ఈ ట్విట్టర్తో
ఎలాన్ మస్క్ ట్రంప్కు సపోర్ట్ చేసినటువంటి విధానము అటు రిపబ్లికన్స్ మర్చిపోరు, ట్రంప్ మర్చిపోడు, అదేవిధంగా అమెరికన్ ప్రజలు కూడా మర్చిపోరు. సో అతనికి ట్రంప్ చాలా పెద్ద పీట వేస్తాడని ఇరాన్కి తెలుసు. అయితే ఇప్పుడు ట్రంప్ చాలా బాహటంగానే, లేకపోతే రిపబ్లికన్స్ చాలా బాహటంగానే ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ సపోర్ట్ను తెలియజేస్తున్నారు. మనం ప్రతి ఒక్కరిని చూడవచ్చు. ఇప్పుడు ట్రంప్ ఎలక్ట్ అయిన తర్వాత చాలామంది ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నటువంటి విధానం మనం చూడవచ్చు. సో ఇరాన్కి ఆల్రెడీ అది అర్థమైపోయినది. కాబట్టి ఇరాన్ పైన ఇంకా శాంక్షన్స్ పెట్టకుండా ఉండడానికి, లేకపోతే వాళ్ళ న్యూక్లియర్ సైట్స్ని ఇజ్రాయెల్ టచ్ చేయకుండా ఉండాలంటే కాపాడగలిగేది ఎవరంటే ఇప్పుడు ఎలాన్ మస్క్ ఒక్కడే ఒకడు. కాబట్టి వీళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళినారంటే ఎలాన్ మస్క్ దగ్గరికి వెళ్ళి లాబింగ్ మొదలుపెట్టినారు. అయ్యా మీరు మాట్లాడండి, ఎట్లాగైనా కానీ ట్రంప్ గారికి చెప్పండి, మీ మాట చెప్తే మీరు చెప్తే వింటారు అని అంటున్నారు. సో ఎలాన్ మస్క్ కూడా ఇజ్రాయెల్కి గుడ్ ఫ్రెండ్. ఎలాన్ మస్క్ కూడా ఇక్కడికి వచ్చాడు, యూదుల పరిస్థితులను చూశాడు, ఇక్కడ పాలస్తీనియాలో ఉన్నటువంటి హమాస్ తీవ్రవాదులు చేస్తున్నటువంటి తీవ్రవాదాన్ని చూశాడు, హిజ్బుల్లా తీవ్రవాదుల గురించి అతనికి పూర్తిగా అవగాహన ఉన్నది. ఎలాన్ మస్క్ అంత పిచ్చోడేం కాదు. సో ఇలాన్ మస్క్ ఏం చెప్పాడో తెలియదు కానీ ఈ న్యూస్ బయటకు వచ్చేసరికి ఇరాన్ మాట్లాడింది. ఇరాన్ ఫారెన్ మినిస్టరు తూచ్, మేము అట్లాంటిది ఎప్పుడు అడగలేదు అని మరొక అబద్ధాన్ని చెప్పాడు. సో ఏదైనా అబద్ధాలు చెప్పడము, కుయుక్తులు పండడము వీరికి చాలా సహజమే కదా. సో అలాగనే అన్నాడు. సో ఏదేమన్నా కానీ ఎలాన్ మస్క్ ఏ విధంగా రియాక్ట్ కాబోతున్నాడో చూద్దాము. అదేవిధంగా జనవరి ట్వంటీ ఎయిత్ కొరకు నేను కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నాను. డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడైతే బాధ్యతలు తీసుకుంటాడో దాని తర్వాత సిచ్యువేషన్ ఎలాగ ఉంటుందో నేను కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. Thank you so much for watching.